నా ఎలిమినేషన్ కి రీజన్ ఏంటంటే, I think ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడా మీరు లైఫ్ లో కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు. కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి జీవితం ఏంటి, మా జీవితం ఏంటి ఇలా అయిపోయామని అని ఉంటది. సో నాకు ఈ ఇది ఇదే bigg boss ఆ రియాలిటీయా, bigg boss ఆ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారమ్స్ ని, నా ఫ్యాన్స్ ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్ నేను నిజంగా నేను బయట ఎలా ఉంటాను లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికే ఇటు అటు ఉండను, నాకు వచ్చిన వర్క్ కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీ కానీ నేను మంచిగా ఉంటాను. సో నేను అలాగే ఉన్నాను.
అంటే last three weeks లాస్ట్ త్రీ వీక్స్ మీరు ఫుటేజ్ ఎక్కువ చూపించలేదు కదా, సో దానివల్ల ఏమన్నా అయిందా?
అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్ గా వస్తుంది, నా ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు, because I don't know ఏమైంది. కానీ ఒక్కసారి నాకు నాకు సార్ అలా చెప్పా కదా టిను నువ్వు కనిపించట్లేదు, నేను ఇంకా నువ్వు ఆడాలి అలా అనగా, I think ఆ తర్వాత I was నేను బానే ఉన్నా, అది బయటకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. కానీ ఆ తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే ఆ మంచిగా ఉండదు, అందుకే ఐ ట్రైడ్.
అంటే మీరు గొడవలు ఎక్కువ పెట్టుకోకపోవడం వల్ల కూడా మైనస్ అనుకోవచ్చా?
నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే
ఫస్ట్ వీక్ లో బాగానే ఉన్నారు, ఫైర్ మెయింటైన్ చేశారు. థర్డ్ వీక్ మీకు ఏమైంది?
ఫస్ట్ వీక్ లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్ లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు, రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్ కి థర్డ్ వీక్ కి డిఫరెన్స్ వచ్చింది. సో నా bigg boss జర్నీ ఎలా అయిందంటే అందరూ టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్ లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ లో స్టార్ట్ చేసా.
మేడం, మణికంఠ గేమ్ కన్నింగా జెన్యునా? మణి గేమ్ జెన్యునా కన్నింగా?
మణికంఠ అది నాకు తెలియదండి, అది తన గేమ్ ప్లే.
మీరే అట్లా అంటే అట్లా మేడం, ఇన్ని రోజులు హౌస్ లో
హౌస్ లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఉన్న కంటెస్టెంట్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా బయట మీద?
అంటే మణికంఠ గురించి మీ ఒపీనియన్ చెప్పండి, జెన్యున్ గా చెప్పండి పర్లేదు.
అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
నాకు bigg boss జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అంటే మీ అంటే మీ
లోపలే ఉన్నారు కదా మేడం ఇన్ని రోజులు.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడో అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదండి.
అంటే హౌస్
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Fake fake fake.
అబ్బా, let the public audience ఓట్ చేస్తుంది. That's that.
Madam మీరు మస్తు ఆడారు madam Pakka.
Thank you so much అండి.
సో మీ ఫేవరెట్ ఎవరు మరి?
బయట
మీ ఫేవరెట్ ఎవరు?
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite.
So మరి కొత్త
నిఖిల్ గేమ్ ఎలా ఆడుతున్నారా I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్ లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు మేడం bigg boss లో?
అంటే మీకు నచ్చిన వాళ్ళు ఎవరు మేడం హౌస్ లో? మీకు నచ్చిన వాళ్ళు ఎవరు?
చెప్ప కదా, సీత అండ్ నిఖిల్.
ఆహా, నచ్చిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు,
ఓకే, యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా, ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా.
ఇష్టం లేని వాళ్ళు.
ఆ ఎయిట్ మెంబర్స్ తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు. I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart.
Reason ఏమై ఉంటుంది మేడం బయటికి రావడానికి?
చెప్ప కదా ఇందాకే మీరు ఓట్ చేయలేదు అని,
వాట్
నైనిక గారు,
దానికి కూడా సమాధానం చెప్ప కదా అండి.
నైనిక గారు, మీకు డాన్స్ వేయడం ఈజీగా అనిపించిందా, bigg boss లో టాస్క్ ఆడడం ఈజీ?
ఆ ఓ dance again, yes dance. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. bigg boss ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఎవ్వరు bigg boss ఎలా ఆడాలి ఎవరు చెప్పరు. సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉంటాను. కానీ bigg boss ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు, వాళ్ళు ఎప్పటి నుంచో డ్రీమ్ డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీగా.
యా నైనిక గారు, వన్ మోర్ క్వశ్చన్.
నబీల్ చాలా మంచిగా ఆడుతున్నాడు.
నైనిక గారు, వన్ మోర్ క్వశ్చన్. మీరు ఇప్పుడు వెళ్ళొచ్చారు కాబట్టి, మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి, కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్దాం అనుకుంటే వాళ్ళకి వన్ పాయింట్ లో చెప్పాలంటే ఏం ఏం చెప్తారు? అంటే లైక్ గేమ్ బాగా ఆడాలి bigg boss లో అంటే.
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు బయట ఉన్న జనాలు నార్మల్, I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి.
యా యా ఎవరైనా వెళ్ళాలనుకుంటే.
మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొక్కటే.
మీరు మాట్లాడలేకపోతున్నారని బయటకు వచ్చేసారు అనుకుంటున్నా?
నీ మేబీ యా
అంటే అసలు మీ కెమెరాకి కనిపించిన కూడా కనిపించలేదు కదా, టాస్క్ లో కూడా మీరు పార్టిసిపెంట్ కూడా తక్కువ ఉంది. సో దానికి ఏమంటారు? అంటే వాంటెడ్ గా మీరు టాస్క్ లో పార్టిసిపేట్ చేయట్లేదా, లేకపోతే మీకు ఆ అవకాశం రావట్లేదా?
నాకు మేబీ అవకాశం రాలేదు, ఎందుకంటే నాకు వచ్చిన టాస్క్ నేను మంచిగానే ఆడినా, మీరు కూడా చూసారు. సో యా అమ్మా
అంటే మీరు డిమాండ్ చేయలేదు ఈ టాస్క్ నేను ఆడతానని మీరు అడగలేదా వాళ్ళని?
ప్రేరణ ప్రేరణ గేమ్ ఎలా ఉందండి?
ప్రేరణ గేమ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది.
యష్మి కూడా
ఎస్, యాక్చువల్లీ టు బి నాకు ఆల్రెడీ ఉన్న వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీస్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు, వాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారా నాకు తెలియదండి,
మీ ఎక్స్పెక్టేషన్స్ మేడం, మీ ఎక్స్పెక్టేషన్.
నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవ్వరు అయ్యారు, వాళ్ళు ఎలా ఆడతారో తెలీదు.
సో ఎవరెవరు ఎంటర్ అయ్యారో తెలుసా మేడం? వైట్ కార్డ్
చూసా చూడలేదా ఎపిసోడ్ చూడలేదా?
మీరు మీరు చూసుంటారా? మీ ఒపీనియన్ చెప్పండి మేడం.
నేను చూసి వచ్చిన.
మాకు ఎపిసోడ్ కన్నా మీరే ఎక్కువ మేడం.
అయ్యో thank you thank you అండి, thank you
seven నుంచి వెయిట్ చేస్తున్నాం మేడం మీకోసం.
thank you so much for that.
కానీ మేడం ఉదయాన్నే మీ డాన్స్ చూడాలని తొమ్మిది గంటలకే
నేను దీనికి చెప్తా, నేను చెప్తా, నాకు నేను నిజం నిజం చెప్తున్నా, లైఫ్ లో ఒక్క రోజైనా పొద్దున్న పొద్దున్న లేచి నేను డాన్స్ చేయలేదు.
ఒక్కసారి డాన్స్ చేయలే మేడం మీరు.
నేను వేరే ఒక డాన్స్ షో చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ చేయడం నేను చేయలేను. సో నేను I know కానీ.
అందుకనే డిసప్పాయింట్ అయ్యా మేము.